వైకాపా అసమర్థ పాలనతో రాష్ట్రంలో విద్యుత్ రంగం కుప్పకూలిపోయిందని, వ్యవస్థలన్నీ ధ్వంసం చేశారని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆవేదన వ్యక్తం చేశారు. విద్యుత్ రంగంపై సచివాలయంలో శ్వేతపత్రం విడుదల చేసిన ఆయన జగన్ ఏలుబడిలో విద్యుత్ రంగం లక్షా ఇరవై తొమ్మిది వేల కోట్ల అప్పుల్లో కూరుకుపోయిందని ప్రజలకు వివరించారు. ఇష్టానుసారం విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజల నడ్డి విరిచి దోచిన సొమ్ము మొత్తం పక్కదారి పట్టించారంటూ మండిపడ్డారు.
పరిపాలన చేతగాని అసమర్థుడు, అహంకారి చేతికి అధికారమిస్తే వ్యవస్థలు ఏ విధంగా కుప్పకూలిపోతాయో చెప్పటానికి ఐదేళ్ల విద్యుత్ రంగమే ప్రత్యక్ష ఉదాహరణ అని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. విద్యుత్ రంగంపై శ్వేతపత్రం విడుదల చేసిన ఆయన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య రాష్ట్రంలో మిగులు విద్యుత్ ఉందని, ఎక్కడా అప్పులు లేకుండా విద్యుత్ రంగాన్ని సంస్కరించామని గుర్తు చేశారు. కానీ ఐదేళ్లలోనే ఆ వ్యవస్థను జగన్ కుప్పకూల్చారని మండిపడ్డారు. అసమర్థ నిర్ణయాలతో, అహంకార ధోరణితో ఇష్టానుసారం నిర్ణయాలు తీసుకుని లక్షా ఇరవై తొమ్మిది వేల కోట్ల అప్పుల్లో కూరుకుపోయేలా చేశారని సీఎం మండిపడ్డారు.
టారిఫ్ బర్డన్ ఆన్ కన్జ్యూమర్స్ ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు పడింది. రెండు అప్పులన్నీ అన్ని యూటిలిటీస్ కలిపి నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు. ఇవి కాకుండా ఇన్ఎఫిషియంట్ గవర్నెన్స్ వల్ల ఏ ప్రాజెక్ట్ ఎప్పుడు ప్రారంభించాలో ప్రారంభించకుండా పోవడం, అన్నీ క్లోజ్ చేసి షార్ట్ టర్మ్ పర్చేసెస్ చేయడం, ఇష్టానుసారంగా చేసిన దానివల్ల నలభై ఏడు వేల ఏడు వందల నలభై ఒక్క కోట్లు పెరిగింది. మొత్తం మీరు చూస్తే ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్ల రూపాయలు టోటల్ లాసెస్ ఈ రోజుకి ఆ ఐదేళ్లలో జరిగి ఇంత లాస్ ఉండే పరిస్థితి వచ్చింది. టారిఫ్ బర్డన్ ఆన్ కన్జ్యూమర్ ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు చూపించాం. ఇంక్రీ అప్పులు నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు, ఎనభై ఒక్క వేల ఏడు వందల అరవై రెండు కోట్లు ఈ రెండు వల్ల వచ్చింది. వీటీపీఎస్ రెండు కృష్ణపట్నం ఈ రెండు డిలే అయినాయి. పన్నెండు వేల ఎనిమిది వందల ఎనిమిది కోట్ల రూపాయలు అదనంగా భారం పడింది. పోలవరం హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ని టెండర్ మార్చారు, దానివల్ల నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్లు పెరిగింది. Additional impact of power short term power purchase అందులో కవర్ అయింది కాకుండా చూస్తే రెండు వేల ఆరు వందల తొంభై ఒక్క కోట్లు పెరిగింది. తర్వాత interest burden due to borrowings పదివేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్లు పడింది. Accumulate losses due to poor performance of discoms తొమ్మిది వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు. బ్యాకింగ్ డౌన్ దానివల్ల ఒక మూడు వేల నూట ముప్పై ఐదు కోట్లు పెరిగింది. అంటే మన కెపాసిటీ ఉంది, ఆ పవర్ ప్రాజెక్ట్ ఆప ఆపరేట్ చేయరు, థర్మల్ ఆపరేట్ చేయకుండా వదిలిపెట్టి బయట కొన్నారు, దానివల్ల కూడా విపరీతంగా పడింది. మొత్తం కలిస్తే నలభై ఏడు వేల ఏడు వందల నలభై ఒక్క కోట్లు. గ్రాండ్ టోటల్ చూసినప్పుడు ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్లు పెరిగింది. ఒక అసమర్థ ప్రభుత్వం వస్తే ఏ విధంగా అవుతుంది, రాష్ట్రానికి ఏ విధంగా భారం అవుతుంది, ప్రజలకు ఏ విధంగా శాపంగా మారుతుందో ఇదొక కేస్ స్టడీ.
పేదల పక్షపాతినంటూ కోతలు కోసిన జగన్ ఆ పేదలపైనే విద్యుత్ భారం మోపారని లెక్కలతో సహా వివరించారు. రకరకాల పేర్లతో ఇబ్బడి ముబ్బడిగా పన్నులు వసూలు చేశారన్నారు. ఉద్యోగుల పీఎఫ్ సొమ్మును సైతం దారి మళ్లించారని మండిపడ్డారు.
టారిఫ్ ఇంక్రీజ్ పదహారు వేల ఆరు వందల తొంభై తొమ్మిది, true up or fuel surcharge. నాకు ఇవన్నీ కొత్త పదాలు అప్పట్లో లేవు. నేనున్నప్పుడు నేను కరెంట్ ఛార్జ్ ఒకటే వేసేవాళ్ళం. ఇన్నోవేటివ్లో వచ్చారు వీళ్ళు, తెలివినంతా ఉపయోగించారు. గవర్నమెంట్ పే చేయాల్సింది పే చేయలేదు, ఎలక్ట్రిసిటీ డ్యూటీ వేసి ఇందులో ఆదాయం సంపాదించుకున్నాడు గవర్నమెంట్. మళ్ళీ ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటాడు పెత్తందారులు పెత్తందారులని. ఈ పెత్తందారు చేసిన పనికి పేదవాడు చితికిపోయే పరిస్థితి వచ్చింది. వీళ్ళ దగ్గరుండే డబ్బుల్ని ఏపీఎస్బిసిఎల్ బాండ్స్ కొనుక్కున్నారు. ఈ డబ్బుల్ని తీసుకుపోయి బ్రెవరీస్ కార్పొరేషన్లో పెట్టి ఆ డబ్బులు తీసుకుపోయి గవర్నమెంట్లో సబ్సిడీస్ ఇచ్చుకోవడం, ఖర్చులు పెట్టడానికి ప్రయత్నం చేశారు. అంటే కడాన ఎంప్లాయీస్ యొక్క ప్రావిడెంట్ ఫండ్ నుంచి ఇచ్చే డబ్బులను కూడా వీళ్ళు కొట్టేయాలని ప్రయత్నం చేశారు, డైవర్షన్ చేసేసారు. అంటే ఎంత నీచంగా ఎక్కడ డబ్బులు దొరికితే అక్కడ కన్నుబడి ఆ డబ్బులు తీసుకుపోయి ఖర్చు పెట్టేసేయడం, ఒక విషియస్ సర్కిల్ని క్రియేట్ చేసి ఒక విచిత్రమైన పరిస్థితుల్లో పరిపాలన చేశారు. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ వ్యవస్థని ఘాట్లో పెట్టడానికి ఎన్ని ప్రయత్నాలుంటే అన్ని ప్రయత్నాలు చేస్తాం.
విద్యుత్ రంగాన్ని మళ్లీ తిరిగి గాడిలో పెడతామన్న సీఎం ప్రజలకు నాణ్యమైన విద్యుత్ అందిస్తామన్నారు. రాష్ట్రంలో ఎక్కడ విద్యుత్ కోతలు విధించినా అధికారులపై చర్యలు తప్పవని హెచ్చరించారు. గ్రీన్ హైడ్రోజన్ జోన్లో భాగస్వామ్యం కావడంతో సమస్యలు అధిగమించడానికి ఉపకరిస్తుందన్నారు.
ప్రస్తుతం అందరికి ఇబ్బంది ఏంటంటే పవర్ ఇంటరప్షన్.
ఇంటరప్షన్స్ లేకుండా చేసే బాధ్యత నాది. అది రేపు ఎల్లుండి చేస్తాం. ఇప్పుడే చెప్తున్నా మీ అందరి ముందర, మా విజయానంద్కి, ట్రాన్స్కోకి అందరికీ చెప్తున్నా, we are very clear, I'm very clear, everywhere meters ఉంటాయి, బీ కేర్ఫుల్. ఎవడైనా సరే ఎక్కడైనా సరిగా పని చేయకపోతే ఆ రికార్డు తీసుకొని will take firm action. Now I'm asking them, current కోతలు అనేది రాకూడదు, లో వోల్టేజ్ ఉండకూడదు, కరెంటు క్వాలిటీ ఇవ్వాలి.
అగ్రికల్చర్ పంప్ సెట్స్కి స్మార్ట్ మీటరింగ్ ఒకటి ఏర్పాటు చేస్తున్నారు కదా సార్, ఇప్పటికే యాభై వేల వరకు ఇన్స్టాలేషన్ చేశారు. అది కంటిన్యూ చేస్తారా లేకపోతే విత్డ్రా చేస్తారా? మీరు అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా మేము తీసేస్తామని ఒక హామీ ఇచ్చారు.
మేము అది కూడా వర్కౌట్ చేస్తున్నాం. ఒకవేళ అలాంటి మీటర్లు పెట్టుంటే మళ్ళా వేస్ట్ చేయకుండా అక్కడే సోలార్ ప్యానల్స్ కూడా ఇచ్చి గవర్నమెంట్ ఖర్చుతోనే ఇచ్చి నాలుగైదేళ్లలో రీపేమెంట్ కూడా అయిపోతుంది. వాళ్ళే ఆపరేట్ చేసుకుంటారు, పవర్ ఉపయోగించుకుంటారు, సర్ప్లస్ ఉంటే డిపార్ట్మెంట్కి ఇస్తారు, తిరిగి డబ్బులు పే చేసే విధానం కూడా తీసుకొస్తాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఆంధ్రప్రదేశ్ని, మధ్యప్రదేశ్ని, గుజరాత్ని గ్రీన్ హైడ్రోజన్ హబ్స్గా పెట్టుకున్నారు. ఒక మూడు రాష్ట్రాలని డెవలప్ చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు. అవన్నీ కూడా ఎగ్జామిన్ చేయాలి. ఇప్పటికే ఈ రాష్ట్రంలో ఒక భూతం ఉందని ఎవడు రావాలంటే భయపడుతున్నారు. మేము అందుకే పదే పదే చెప్తున్నా, ఆ భూతాన్ని రాబోయే రోజుల్లో శాశ్వతంగా భూమిలోనే పెడతాం, సమాధి కట్టేస్తాం, భూత భూతాన్ని రాజకీయ సమాధి కడతాం అని చెప్తున్నాం.